యోహాను సువార్త 14వ అధ్యాయం 5-6 వచనాలు. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నామో మాకు తెలియదే, ఆ మార్గమెలాగూ తెలియనని ఆయనను అడుగగా, యేసు, నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో నడిపించి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలను అనుగ్రహించి, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల ఫలము అనుభవించిన కృప చూపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించిన మే పొందుకుని విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్. అమెరికాలో బిల్లీ గ్రాహం గారు ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి సువార్థికులు. మరి ఆయన పార్కిన్సన్స్ అనే వ్యాధితో కూడా బాధపడ్డారు. ఆ పార్కిన్సన్స్ అనేటువంటి వ్యాధి వచ్చిన వారు బహు పీలగా మారిపోయి, సన్నగా అయిపోయి, బలహీనంగా వణుకుతూ ఉంటారు. కండరాలన్నీ కూడా బిగిసిపోతాయి, నరాల బలహీనత కలిగి ఉంటారు. ఆ యొక్క పార్కిన్సన్స్ అనేటువంటి వైద్యుని పేరుపై ఈ వ్యాధికి అతని పేరు పెట్టారు. 2000 సంవత్సరం జనవరిన నార్త్ కరోలియాలోని చార్లెట్ చర్చి వారు ఆయనను గౌరవించడానికి ఒక విందుని ఏర్పాటు చేసి బిల్లీ గ్రాహం గారిని ఆహ్వానించారు. తాను పార్కిన్సన్స్ అనే వ్యాధితో బాధపడుతున్నాను కాబట్టి అందువల్ల నేను రాలేనని చెప్పి బిల్లీ గ్రాహం గారు చెప్పారు. అందుకు ఆ యొక్క సంఘస్థులు, మరి పెద్ద ప్రసంగం ఏం చేయనక్కర్లేదండి, నాలుగు మాటలు చెప్తే చాలు, మీకు సన్మానం చేయలేనటువంటిది మా యొక్క ముఖ్యంగా ఆశయం, మా ఆశ అది, అందుకని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, సన్మానం చేయాలని చెప్పి అని చెప్పారు. అందువల్ల బిల్లీ గ్రాహం గారు వెళ్ళటానికి అంగీకరించారు. బిల్లీ గ్రాహం గారు వెళ్ళారు, అక్కడికి సన్మానం చేశారు. ఆ సన్మానం అనంతరం బిల్లీ గ్రాహం గారు లేచి మాట్లాడటానికి ఆయన లేచి నిలబడ్డారంట. ఆయన మాట్లాడుతూ, నాకు ఈరోజు ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారు జ్ఞాపకం వస్తున్నారు. ఈ నెలలో టైమ్ మ్యాగజైన్ వారు ఈ శతాబ్దానికి చెందిన గొప్ప శాస్త్రజ్ఞుడు అని ఆయనకు బిరుదిచ్చారు. ఒకసారి ఐన్స్టీన్ గారు ప్రిన్స్టన్ నుంచి రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. టికెట్ బుకింగ్ చేసేటువంటి ఇన్స్పెక్టర్ వచ్చి ఐన్స్టీన్ గారిని టికెట్ చూపించమని అడిగారు. ఐన్స్టీన్ గారి జేబులో చేపెట్టి చూస్తే టికెట్ ఎక్కడా కనపడలేదు. ఆయన అన్ని జేబులు కంగారుగా మరి టికెట్ కోసం వెతుకుతూ ఉన్నారు. టికెట్ కనపడలేదు. ఈ టికెట్ ఇన్స్పెక్టర్ ఏం చేశారంటే, ఐన్స్టీన్ గారు, మీరెవరో మాకు అందరికీ తెలుసులేండి, మీరు తప్పక టికెట్ కొనే ఉంటారు, నాకు చూపించకపోయినా పర్వాలేదు కానీ దాని గురించి మీరు కంగారు పడకండి అన్నాడంట టీసీ. అయితే ఐన్స్టీన్ గారు మాత్రం అతనికి వందనాలు చెప్పారు. ఇన్స్పెక్టర్ మరి ఇతర ప్రయాణికులను తనిఖీ చేయడానికి వెళ్ళిపోయాడు. కొంత సమయం తర్వాత ఇన్స్పెక్టర్ వచ్చి చూస్తే ఐన్స్టీన్ గారు మోకాళ్ళపై ఉండి ఆ సీటు క్రింద టికెట్ కొరకు వెతుకుతూ ఉన్నాడంట. ఇన్స్పెక్టర్ గారు పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరకు వచ్చి, ఐన్స్టీన్ గారు, మీరెవరో నాకు తెలుసండి, మీరెవరో నాకు తెలుసని కూడా చెప్పాను కదండి, నో ప్రాబ్లం అండి, ఎందుకు మీరు తప్పక టికెట్ కొనే ఉంటారు, నాకు తెలుసని చెప్పాను కదండి, మీరు ఇంకా టికెట్ చూపించవలసిన అవసరం లేదు, టికెట్ కొనే ఉంటారు నేను నమ్ముచున్నాను, దాని గురించి ఇంకా ఆందోళన పడకండి అన్నాడంట. అప్పుడు ఐన్స్టీన్ గారు, ఇన్స్పెక్టర్ గారు, నేనెవరో నాకు కూడా తెలుసు, నేనెవరో మీకు కూడా తెలుసు. విచిత్రమైన విషయం ఏంటంటే ఆ టికెట్ లేకపోతే నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలీదు, నేను ఎక్కడ దిగాలో నాకు తెలీదు, ఏ స్టేషన్లో ఎక్కానో తెలుసు కానీ ఎక్కడ దిగాలో నాకు తెలీదు. ఆ టికెట్ ఉంటేనే నేను దిగవలసిన మార్గం నాకు తెలుస్తుంది అని చెప్పి అన్నారంట. ఆ మాట చెప్పాక బిల్లీ గ్రాహం గారు ఒక క్షణం ఆగిపోయారంట మాట్లాడతాం. వింటున్నారా? ఆగిపోయి వెంటనే మీకు కూడా నవ్వు వచ్చే ఉంటుంది. అలాగే బిల్లీ గ్రాహం గారి మాటకి హాల్లో ఉన్నారందరూ కూడా హాయిగా నవ్వారంట. బిల్లీ గ్రాహం గారు మరలా తన యొక్క మాటలు కొనసాగించారు. కొనసాగించి ఏమన్నారంటే ఆయన, నా పిల్లలు, నా మనవలు, మరి నేను దుస్తుల గురించి సరిగ్గా శ్రద్ధ తీసుకోవట్లేదని చెప్పి అస్తమానం సనుగుతున్నారు. అంటే సరైన బట్టలు ఎక్కువగా శ్రద్ధ చూపించలేదు మంచి బట్టలు వేసుకోవటానికి అన్నారు. ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి నేను నా పాత సూట్లో వస్తుంటే వద్దు, కొత్తది వేసుకోండి అన్నారు, కొత్తది కొనుక్కోమన్నారు. అందువల్ల నేను ఈ యొక్క కొత్త సూట్ని కొనుక్కొని వచ్చాను. రేపు నేను చనిపోతే ఈ సూట్తోనే నన్ను సమాధి చేయమని మా వాళ్ళతో నేను చెప్పాను. నేను చనిపోయానని చెప్పి మీరు వింటే ఏ సూటు ధరించుకున్నానో ఆ విషయం మీరు జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ మీరు ఒక్క విషయం తెలుసుకోవాలి, నేనెవరో నాకు తెలుసు, అంతేకాదు నేను ఎక్కడికి వెళుచున్నానో అది కూడా నాకు తెలుసు అన్నారంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఐన్స్టీన్ గారు ఏమన్నారు టీసీ తోటి? అయ్యా నేనెవరో నాకు తెలుసయ్యా, నేనెవరో నీకు తెలుసు టీసీ గారిగా, కానీ నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియదు ఆ టికెట్ లేకపోతే. హల్లెలూయా. అర్థమైందా? అలాగే రక్షించబడనటువంటి వారు, రక్షణ అనే టికెట్ లేనటువంటి వారి యొక్క ప్రయాణం అగమ్య గోచరం. ఎక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియనే తెలియదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నటువంటి నీవు, నాకు, నీకు అందరికీ ఒక గురి గమ్యం ఉంది. మన గమ్యం ఏంటో మనకు తెలుసు. మనం కళ్ళు మూస్తే ఎక్కడ కళ్ళు తెరుస్తామో మనకు తెలుసు. మన ప్రయాణం గురి గమ్యం లేనటువంటిది కాదు. మన ప్రయాణం గురి గమ్యం లేనటువంటిది కాదు, గురి కలిగినటువంటిది, గమ్యం కలిగినటువంటిది. కాబట్టి బిల్లీ గ్రాహం గారు అన్నారంట, <laughs> నేనేంటో నాకు తెలుసు, అలాగే నేను ఎక్కడికి వెళ్తున్నానో అది కూడా నాకు తెలుసు. ప్రశ్న ఈరోజు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు తెలుసా? నువ్వు మరణించిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు నువ్వు తెలుసా? నీ జీవితం ఎలా ముగించబడుతుందో నీకు తెలుసా? నీ జీవితం ఈ లోకంలో ముగించబడిన తర్వాత నీ ప్రయాణం ఏంటో నీకు తెలుసా? ఎవని క్రియలు చెప్పిన వానికి ప్రతిఫలం ఇస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ రోజున మన క్రియలు ఎలా ఉన్నాయి? ఏదో అద్భుతం జరగాలని చెప్పి ఏదో 31 days fasting prayer చేసి చివరి రోజుకల్లా అద్భుతం జరిగిపోద్దనే ఉద్దేశంతో మనం చేస్తూ ఉన్నామా? ఏదో ఒక దేవుని సందులో ఒక గడిపేసేస్తే ఉదయం 3:30 ప్రేయర్లో వచ్చేసేస్తే మన జీవితంలో సమస్యలు తీరిపోతాయనే ఉద్దేశంతో మనం వస్తున్నామా? లేకపోతే మన యొక్క జీవిత గమ్యం ఏంటో, మన యొక్క జీవితం గమ్యం ఏంటో తెలుసుకుని, <laughs> మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకుని ఆ మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నామా? ఒక్కసారి మనం ఆలోచన చేసుకుని అద్భుతమైనటువంటి ఈ యొక్క సందేశం ద్వారా మన జీవితాల్లో గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.